కాశీయాత్రకు వారణాశిలో వసతి సౌకర్యాలు. వారణాశి లేదా కాశీనందు దర్శించవలసిన ముఖ్యమైన ఆలయాల గురించి కాశీలో ఆలయాలు ఒకటి మరియు రెండో భాగములలో తెలియపర్చాము. కాశీయాత్రనందు కాశీ, గయ మరియు భైద్యనాథ్ నందు ఆలయాల సందర్శనతో పాటుగా కాశీనందు కాశీవాసం అనగా తొమ్మిది నెలలు లేదా తొమ్మిది రోజులు బసచేసి ఆలయాల సందర్శించుటకు బసతోపాటు భోజనవసతులు మరియు క్షేత్రముల దర్శించడానికి వాహన సదుపాయం సమకూర్చు వివిధ సత్రముల మరియు ఆశ్రమముల వివరములు దిగువ నిచ్చుచున్నాము. కాశీ అన్నపూర్ణ అన్నక్షేత్ర ట్రస్ట్, లక్సా రోడ్, రామకుండ్ నందు పదమూడు గదులు వసతికి లభ్యతను బట్టి ఉచితముగా కేటాయింపు సౌకర్యం కలదు. ఆసక్తి కల యాత్రికులు సున్నా ఐదు నాలుగు రెండు రెండు మూడు తొమ్మిది సున్నా రెండు నాలుగు ఆరు నెంబరులో నిర్వాహకులను సంప్రదించవచ్చును. శ్రీగాయత్రి సనాతన నిత్యాన్నదాన సత్రం సోనాపుర ఉచిత భోజనవసతి బ్రాహ్మణులకు మాత్రమే ఉన్నది. రామతారక ఆంధ్రాశ్రమం, మానస సరోవర్ ఘాట్. మానస సరోవర్ ఘాట్ సమీపంలో ఉన్న శ్రీ రామతారక ఆంధ్రాశ్రమం పురాతనమైనది. ఆశ్రమమునకు రవాణా సదుపాయం లేదు. ఆశ్రమం ఒక సందుతో ఉంటుంది. కులప్రమేయం లేకుండా అందరకు వసతి అన్నదాన సౌకర్యం కలదు. వసతికి అడ్వాన్సు బుకింగ్ ఏర్పాటు లేదు. వివరాలకు సున్నా ఐదు నాలుగు రెండు రెండు నాలుగు ఐదు సున్నా నాలుగు ఒకటి ఎనిమిది మరియు తొమ్మిది ఒకటి తొమ్మిది మూడు మూడు నాలుగు తొమ్మిది ఎనిమిది ఏడు నాలుగు ఒకటి రెండు లందు ఆశ్రమ నిర్వాహకులను సంప్రదించవచ్చును. అఖిల భారతీయ బ్రాహ్మణ కరవేన నిత్యాన్నదాన సత్రం, బెంగాలీతోట, మానస సరోవర్ ఘాట్. సత్రం నందు కేవలం బ్రాహ్మణులకు మాత్రమే వసతి మరియు భోజన సౌకర్యములు కలదు. బసచేసిన వారికి మరియు చేయని వారికి బ్రాహ్మణులకు మాత్రం అన్నదాన సౌకర్యం ఉన్నది. సత్రమునకు రవాణా సౌకర్యం లేదు. వసతికి అడ్వాన్సు బుకింగ్ లేదు. వివరములకు సున్నా ఐదు నాలుగు రెండు రెండు నాలుగు ఐదు ఒకటి తొమ్మిది ఐదు మూడు నందు సత్రం నిర్వాహకులను సంప్రదించవచ్చును. సైకిలు స్వామి ఆశ్రమం, పాండే హవేలీ, బంగాలీ తోట. ఆశ్రమమునందు అందరికీ వసతి మరియు భోజన సౌకర్యం ఉన్నది. ఏ సి మరియు నాన్ ఏ సి గదులు అడ్వాన్సు బుకింగ్ సౌకర్యం ఉండుట వలన ముందుగా బుక్ చేసుకొనవచ్చును. మరిన్ని వివరాలకు సున్నా ఐదు నాలుగు రెండు రెండు నాలుగు ఐదు సున్నా ఐదు సున్నా రెండు నందు ఆశ్రమ నిర్వాహకులను సంప్రదించవచ్చును. శ్రీ కాశీ అన్నపూర్ణ వాసవి ఆర్య వైశ్య వృద్ధాశ్రమం మరియు నిత్యాన్నదాన సత్రం, గురుభాగ్, లక్షా రోడ్డు. రెండు సత్రములందు కేవలం ఆర్యవైశ్యులకు మాత్రమే బస మరియు అన్నదానం సౌకర్యం ఉంది. మరిన్ని వివరాలకు సున్నా ఐదు నాలుగు రెండు రెండు నాలుగు ఐదు ఐదు సున్నా ఎనిమిది ఏడు తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది నాలుగు ఒకటి సున్నా సున్నా నాలుగు ఏడు తొమ్మిది ఒకటి ఎనిమిది ఆరు మూడు తొమ్మిది తొమ్మిది ఏడు సున్నా సున్నా ఎనిమిది తొమ్మిది నందు సత్రం నిర్వాహకులను సంప్రదించవచ్చును. చల్లా లక్షణశాస్త్రి సోనాపురగారి స్వగృహం నందు కేవలం ఆబ్దికాది కార్యక్రమములు పురోహితులతో నిర్వహణ సదుపాయం. కాశీ సందర్శించు బ్రాహ్మణులకు మాత్రమే వసతి సౌకర్యం ఉన్నది.
తక్కువ వసతి లభ్యం కావున ముందుగా బుక్ చేసుకొనవలసి ఉంటుంది. వారే పురోహితులు. మరిన్ని వివరాలకు సున్నా ఐదు నాలుగు రెండు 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 ఏడు ఐదు ఒకటి సున్నా ఏడు మరియు తొమ్మిది ఒకటి తొమ్మిది నాలుగు ఒకటి ఐదు ఆరు సున్నా ఆరు ఆరు ఒకటి ఏడు నందు వారిని సంప్రదించవచ్చును. శ్రీ రాజవరపు విశ్వనాథ శాస్త్రి సోనాపుర, సోనాపుర కేదార్ ఘాట్ పోస్టాఫీసు సమీపంలో ఉన్న వీరు వసతి సౌకర్యం కలుగచేసేదమని వారి విజిటింగ్ కార్డులో పేర్కొన్నారు. వారు పిండప్రదానం మరియు ఇతర కర్మల ఏర్పాట్లు స్వయంగా చేస్తారు. మరిన్ని వివరాలకు సున్నా ఐదు నాలుగు రెండు రెండు నాలుగు ఐదు నాలుగు రెండు ఒకటి ఎనిమిది నందు వారిని సంప్రదించవచ్చును. కాశీ యాత్రాభవన్, పాలకొల్లువారి సత్రం, గురుభాగ్ లక్సా రోడ్. కాశీ యాత్రా భవన్ నందు ఏ సి మరియు నాన్ ఏ సి గదులు రెండు రోజులు ఉచితమని, వృద్ధులు మరియు వికలాంగులు ఆలయ దర్శనమునకు ఉదయం ఏడు గంటలలోపు ఉచిత వాహనం సౌకర్యం కలదని, అన్నదాన వసతి కలదని తెలిపినారు. పూర్తి వివరములు తెలియవు. వీరి ఆర్థిక పరిపుష్టి తెలియకపోవడం వల్ల వారు తెలిపిన విషయాల్లో వాస్తవికత తెలుసుకొనుటకు సత్రం నిర్వాహకులకు తొమ్మిది ఒకటి ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మరియు తొమ్మిది ఒకటి ఏడు ఐదు రెండు ఆరు సున్నా ఐదు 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 ఒకటి సున్నా నందు సంప్రదించవచ్చును. శ్రీ కంఠ ఋష్యాశ్రమం పాండే హవేలి బెంగాలీ తోట నందు వసతికి ఏ సి నాన్ ఏ సి రూములు మరియు డార్మెటరీ, లాకర్ సదుపాయములు కలవు. మరింత సమాచారానికి నిర్వాహకులను తొమ్మిది ఒకటి తొమ్మిది సున్నా ఆరు మూడు ఎనిమిది మూడు మూడు ఎనిమిది నాలుగు నాలుగు మరియు తొమ్మిది ఒకటి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఐదు ఏడు నాలుగు సున్నా ఎనిమిది సున్నా నందు సంప్రదించవచ్చును. సత్రములు మరియు ఆశ్రమములలో అధిక భాగం రామపుర లక్సా రోడ్డు మరియు సోనాపుర ప్రాంతములలో ఉన్నవి. రెండు ప్రదేశములకు స్నాన్ఘట్టములు దగ్గరగా ఉన్నవి. మోక్ష సదన్ మరియు చారిటబుల్ ట్రస్ట్ వారణాసిలోని సోనాపురాలో గౌరీ కేదారేశ్వర ఆలయానికి ఎదురుగా ఉంది. వారణాసిని సందర్శించు యాత్రికులకు సౌకర్యాల ఏర్పాటులో తగిన పరిజ్ఞానం మరియు అనుభవనున్న తూర్పు గోదావరి జిల్లా బ్రాహ్మణులు దీనిని కొత్తగా స్థాపించారు. మోక్షసదన్లో యాత్రికుల వసతి కోసం పదిహేను గదులు ఉన్నాయి. భోజన సదుపాయం ఉన్నది. నిర్వాహకులు ప్రస్తుతం కాశీనందు వృద్ధాప్యం గడిపెదా అని కోరిక ఉన్నవారికి వసతి మరియు భోజన తదితర సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. యాజమాన్యం కాశీలో వివిధ ఆలయాల్లో అభిషేకం, దేవీ ఆలయాల్లో కుంకుమ పూజలతో పాటు గయ ఆలయాల దర్శనానికి వాహనాలు, క్షేత్రాల్లో వివిధ కార్యక్రమాలకు పురోహితులను ఏర్పాటు చేస్తుంది. సదన్ వాహనాల రాకపోకలకు అనువుగా ఉండి కేదారేశ్వర్ ఘాట్ ఎదురుగా ఉన్నది. వసతి, భోజనం మరియు ఇతర సేవలకు ముందస్తు బుకింగ్ సౌకర్యం అందుబాటులో ఉంది. ఇతర వివరాల కోసం దయచేసి ఉషారాణి అనువారిని తొమ్మిది ఒకటి తొమ్మిది ఒకటి ఎనిమిది రెండు ఏడు నాలుగు ఏడు ఏడు తొమ్మిది మరియు తొమ్మిది ఒకటి తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు సున్నా ఏడు ఎనిమిది ఎనిమిది మూడు సున్నా నంబర్లలో సంప్రదించండి.
శ్రీ కాశీ గాయత్రి ఆశ్రమం, రామాపుర లక్సా రోడ్, రామాపుర లుక్స రోడ్డు నందుకల శ్రీయబ్బూరి హరిహర శాస్త్రిగారి ఆధ్వర్యంలో నడుపబడుచున్న శ్రీకాశీ గాయత్రి ఆశ్రమం
రెండు భవనములందు బస మరియు బ్రాహ్మణులకు.
ఇతరులకు వేరువేరుగా భోజన సౌకర్యం ఉంది. ఆశ్రమముల నందు బసచేసిన వారితో పాటు ఇతరులకు అన్నదాన సౌకర్యముంది. ఏసీ మరియు నాన్ ఏసీ గదులు కల వసతి గృహములందు లిఫ్ట్ సౌకర్యం కలదు. కావున వయోవృద్ధులు కాని మోకాళ్ల నొప్పులు తదితర శారీరక ఇబ్బందులు కలవారికి సౌకర్యవంతంగా ఉంటుంది. ఆశ్రమ యాజమాన్యానికి కాశీలోని ఇతర ఆశ్రమాలతో మరియు హోటళ్లతో సత్సంబంధాలు ఉన్నాయి. ఆశ్రమం యాత్రికులకు కావలసిన అన్ని సౌకర్యాలు కలిగి ఉంది. వారణాసినందు విశ్వేశ్వరునికి అభిషేకం, అన్నపూర్ణ మరియు విశాలాక్షి దేవేరులకు కుంకుమార్చన జరిపించేదరు. గయ దర్శించడానికి వాహనాలు, పురోహితులు తదితర అన్ని ఏర్పాట్లు చేసేదరు. ఆశ్రమం వాహనముల రాకపోకలకు అనువుగా రామాపుర లక్సారోడ్డునందు విశ్వనాథ ఆలయ సమీపంలో నున్నది. బస, భోజనం లభ్యతకు అభిషేకం, కుంకుమార్చన తదితర కార్యక్రమాలకు అడ్వాన్స్ బుకింగ్ సదుపాయం కలదు. ఆశ్రమ నిర్వాహకులను సంప్రదించవలసిన ఫోన్ నం తొమ్మిది ఒకటి తొమ్మిది తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఏడు నాలుగు తొమ్మిది మూడు మూడు మరియు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది ఒకటి రెండు మూడు ఆరు నాలుగు ఏడు. ఇటీవల ఆశ్రమ యాజమాన్యం బ్రాహ్మణుల కోసం వారి రోజువారీ పూజలు మొదలైన వాటికోసం కొత్త ఆశ్రమాన్ని ప్రారంభించింది. వారణాసి, కాశీ నందు పైన తెలుపబడినవే కాక ఇంకనూ క్రొత్తగా స్థాపించిన అనేక సత్రములు మరియు ఆశ్రమములతో పాటుగా వసతి గృహాలు ఉన్నాయి. మేము స్వయంగా తెలుసుకున్న మరియు ఇతరుల అభిప్రాయములు పరిగణలోనికి తీసుకుని పై సమాచారం పొందుపరిచాము. ఏ సత్రంనందు కాని ఆశ్రమమునందు కాని ఉచిత వసతి సౌకర్యం లేదు. సేవా దృక్పథం తక్కువ, లాభార్జన ఎక్కువగా కనపడుతుంది. అంతేకాక సత్రములు మరియు ఆశ్రమముల మధ్య పోటీ కనపడుతుంది. యాత్రికులకు అవసరమైన బస, భోజనం, పిండ ప్రధానాది క్రతువులకు మరియు వాహన సదుపాయములతో పాటు అడ్వాన్సు బుకింగ్ సౌకర్యం అన్నీ ఒకేచోట కలిగియున్నవి. సోనాపుర నందుకల మోక్ష సదన్ మరియు చారిటబుల్ ట్రస్ట్ మరియు రామాపుర నందుకల శ్రీకాశీ గాయత్రి ఆశ్రమం. యాత్రికులు ఒకటికి పదిసార్లు స్వయంగా విచారించి ప్రతిసత్రం మరియు ఆశ్రమము కలుగజేయు సౌకర్యములు అన్నీ ఒకటికి పదిసార్లు చదివి అవగాహన చేయుకుని తగు నిర్ణయం తీసుకున కోరుతున్నాం. కాశీలో అన్నదాన ఫలితం మిగిలిన క్షేత్రములలో కన్నా కోటిరెట్లు అధిక ఫలమని పురాణ ప్రవచనం. కాశీ దర్శనం జన్మజన్మల పుణ్యఫలం.